టాలీవుడ్లో ఇప్పుడు కో అంటే కోటి కాదు, కో అంటే కోట్లు అంటూ భారీగా ఖర్చు పెట్టేస్తున్నారు. ఫైట్ కోసం కోట్లు ఖర్చు చేసే స్టేజ్ నుంచి పాట కోసం కోట్లు వెదజల్లే వరకు సీన్ మారింది. మెగా పవర్ స్టార్ మూవీలో కేవలం ఒక పాటకి పదిహేను కోట్లు ఖర్చు చేస్తుంటే ఇరవై కోట్లతో సీన్లోకొచ్చాడు పుష్పరాజ్.
రామ్ చరణ్ నాలుగు రోజులు డాన్స్ చేస్తే పదిహేను కోట్లు ఖర్చు కాబోతున్నాయి. ఓ మీడియం రేంజ్ మూవీకి అయ్యేంత బడ్జెట్తో చెర్రీ సాంగ్ ని ప్లాన్ చేశాడు శంకర్. అసలు శంకర్ సినిమా అంటేనే భారీతనం ఉంటుంది, అదే రిపీట్ కాబోతోంది. రోబో టూ పాయింట్ ఓలో ఒక్కో సాంగ్ కోసం ఐదు నుంచి పది కోట్లు ఖర్చయిందట. అంతకుముందు తమిళ దళపతి విజయ్తో శంకర్ చేసిన స్నేహితుడు మూవీ పాటలకి కూడా ఒక్కో సాంగ్ కి నాలుగు కోట్ల పైనే ఖర్చయిందట. ట్రిపుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ తో చేస్తున్న సినిమా అవటంతో పాన్ ఇండియా లెవెల్లో ఈ మూవీకి మార్కెట్ అయ్యే సీన్ ఉంది. ఇక శంకర్ సినిమా అంటే సౌత్ లానే నార్త్ లో కూడా బాక్స్ ఆఫీస్ ఊగిపోయే ఛాన్స్ ఉంది. అందుకే ఈ ప్రాజెక్టుకి మూడు వందల యాభై కోట్ల బడ్జెట్ ప్లాన్ చేస్తే పాటలకి యాభై కోట్లు ఖర్చు చేయాల్సి వస్తుందట. అందులో ఒక పాటకే పదిహేను కోట్లనే మ్యాటర్ ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. ఇక పుష్పరాజ్ కూడా పాటల విషయంలో తగ్గేదే లేదంటున్నాడు. పుష్ప టూ కోసం ఫిలిం టీం పాటకు పది కోట్లు ఖర్చు చేయాల్సి వస్తుందట. అలా ఈ సినిమాలో రెండు పాటలు పది కోట్ల ఖర్చుతో తెరకెక్కబోతున్నాయి. ఇక ఐటమ్ సాంగ్ సెట్ కి మాత్రం పన్నెండు కోట్లు, ముగ్గురు హీరోయిన్ల రెమ్యునరేషన్ తో కలిపి పాటకయ్యే ఖర్చు ఇరవై కోట్లు అంటున్నారు. త్రివిక్రమ్ మేకింగ్ లో మహేష్ చేస్తున్న సినిమాలో కూడా ఒక పాటకు పది కోట్లు ఖర్చవుతుందట. సెట్ కి ఆరు కోట్లు, ఇద్దరు హీరోయిన్ల రెమ్యునరేషన్ నాలుగు కోట్లు అంటున్నారు.